హాయ్ అండి.
అందరికీ
Good afternoon.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel.
All in one Anil. <chuckles> చాలా రోజుల తర్వాత మళ్ళీ రికార్డ్ చేసిన వీడియోలు పెట్టక పెట్టక మళ్ళీ ఇప్పుడు పెడతాం అనమాట. యాక్చువల్లీ
కొన్ని పనుల వల్ల
ఆదివారం రికార్డ్ చేసిన వీడియో ఇదైతే. మా అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా బుడ్డోడు, వాడికైతే అన్నప్రాసన జరిగింది. అంటే చాలా అంటే చాలా అంటే చాలా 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 సింపుల్గా, ఆర్భాటం ఏమి లేకుండా అనమాట. ఈ వీడియోలో మీకు రెండు అన్నప్రాసనలు చూపించబోతున్నా. ఒకటి మీకు తెలిసిందైతే, ఒకటి మీరు తెలియంది కదా. ముందుగా <clears throat> మా అల్లుడిది అయితే అన్నప్రాసన వీడియో తీసా. అప్పుడు నేను ఆదివారం తీసా, పొద్దున్నే సోమవారం పొద్దున్నే హైదరాబాద్ వెళ్ళిపోయా, ఇంకా కుదరలేదు. నిన్నొచ్చా, నిన్న ఇవాళ వీడియో పెట్టామన్నమాట. ఓకే, అదైతే చూడండి. నిజంగా ఎవరు చేసినా అట్లానే చేస్తారు. అంటే ఆ వీడియోలో ఏం జరిగిందంటే, బైబిలు అవన్నీ పెడతారు వరుసగా. పెట్టినప్పుడు వాడికి ఏది పట్టుకుంటాడో అది పట్టుకునే ఏమంటారు దాన్ని, దాంతో పెద్దోడు అవుతాడు. అది పెద్ద నాకు అది
పెద్దయినాక
యాక్చువల్లీ నేను అది నమ్మను. కాకపోతే సీతారకి, సిరికి, అన్సికి అందరికి అదే చేసాం.
అంటే ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ అది.
వాళ్ళకి వాస్తవంగా ఏది ఆచారం లాంటిది. ఏంటంటే వాళ్ళ చీకి ఏదైతే యాక్చువల్ అది పట్టుకుంటారు. అది బైబిల్ అని వాడికి తెలియదు, పెన్ అని తెలియదు, బంగారం అని తెలియదు, ఏం తెలియదు అనమాట. ఎవరు చేసినా అట్లానే చేస్తారు. కాబట్టి మీరైతే దాని గురించి కామెంట్లు లాంటివి అంటే ఇది ఇట్లా ఎందుకు నాకు డౌటే. నేను దేన్ని ఒక పట్టాను ఒప్పుకోను కదా. అది ఆడి చేతికి అందిని ఆడు పట్టుకున్నాడు. ఇంకొక వీడియో చూపిస్తా, ఆ వీడియోలో కూడా ఆవిడకి అందింది, ఆవిడ పట్టుకున్నది అనమాట.
అవును.
దాన్ని అయితే మనం చూద్దాం. ఫస్ట్ అయితే మొన్న సండే జరిగిన ఆ వీడియో అయితే చూడండి, మా అల్లుడిది ఎట్లా జరిగింది అనేది.
స్తోత్రాలు ప్రభువా.
చెల్లిస్తున్నాము దేవా. అమ్మాయి గర్భవతిగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు ఇచ్చిన మంచి ప్రసూతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
హ్మ్. వందనాలయ్యా.
ఈ సమయంలో బాబుకు మరి తన తల్లి తనను కన్నది మొదలుకుని 6 నెలల 6వ రోజు వరకు మీరు బిడ్డను కాపాడారు దేవా.
అన్నప్రాస. హ్మ్. అవును. అవునయ్యా.
భవిష్యత్తులో అనేక ఆశీర్వాదాలు బిడ్డ మీద ఉంచండి.
ఉంచండి.
పిల్లలను ఆశీర్వదించే దేవుడు ప్రభా.
అవునయ్యా.
ఈ రోజు 6వ రోజు ప్రభా మరి అన్నప్రాసన చేస్తుండగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ భౌతికగా మరి ఆహారం తీసుకుంటుండగా ఆశీర్వదించండి.
హ్మ్. హ్మ్. అవునయ్యా.
ఈ రోజు నుంచి ప్రభా మరి మెత్తని మృదువైన ఆహారం తీసుకుని నిన్ను స్తుతించటానికి కృప చేయండి.
అవునయ్యా. అవునయ్యా.
తల్లిదండ్రులను తాతముత్తలను జ్ఞాపకం చేసుకునమని, ఇక్కడ పెట్టబడిన ప్రతి వస్తువును ప్రతిష్ఠ చేయమని యేసు నామములో ఈ మనవులు వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
దీవించండి ప్రభా. అవునయ్యా. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
డబ్బులు సరి పెట్టాలి.
గాలికి వెళ్ళిపోతాయి.
దాని పన్నెట్టు పెట్టి మధ్యలో
అవి రెండు వేరు వేరు పెట్టబాకు, ఒక చోట పెట్టాలి.
బైబిల్ పట్టుకున్నాడు.
బంగారం అంటే రెండు ఒకే చోట పెట్టు. బైబిల్ పుట్టిందా?
బైబిల్ పట్టుకున్నాడు.
బంగారం రెండు ఒకసారి పెట్టు. బైబిల్
ఆడు
ఆడు చూస్తున్నాడు.
ఇంకా వాళ్ళ అమ్మ చూసుకున్నాడు. అటు చూడు, అటు చూడు.
ఏంది తప్పుడు?
మంచోడే గురువు గారు.
ఏం కావాలి, ఏం కావాలి?
ఆడికి నిద్ర వస్తుంది. ఆడికి ముక్కులో వచ్చి వస్తుంది. జీవుడు తీయండి. బైబిల్ అందుతుంది ఆడికి.
అవి కొంచెం దగ్గర పెట్టమ్మా, ఆయన పాకలేకపోతున్నాడు. మరి అందుకే దగ్గర పెట్టు.
బాగుతున్నాడు ఎక్కువగా.
పట్టేసుకో, అన్ని నీయే.
ఆడు బంగారం లాక్కున్నాడు.
నా ఉంగరమే పట్టుకున్నాడమ్మా.
అయ్యగారు గుర్రం పట్టుకున్నాడు.
వామ్మో, నన్ను అన్యాయం చేయబా బాబు. ఏమరా ఏ కాగితావారు నా వంగిన పట్టుకుని మీ బాబాయ్ కూడా మొదలేసే వా గొప్ప నువ్వా?
ఆడు అన్ని పట్టుకుంటున్నాడు, చుట్టూరు మొత్తం లాక్కుంటున్నాడు.
డబ్బులు తీసుకున్నాడు.
వెరీ గుడ్, వెరీ గుడ్.
చాలా తీసేయండి మూడు బైబిల్,
తీసేయండి,
డబ్బులు వాళ్ళకి లంచి.
ఇది పట్టుకో, పట్టుకో.
అన్నం
ఇటు అమ్మ, అన్నం ఇటు ప్రార్థన చేసి
ఉంగరం పెట్టేసి.
దాటుకున్నాను, ప్రతిష్ఠించి ఆశీర్వదించి
ఆమేన్.
రైట్.
ఆమె తినేసేగా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బిడ్డకు అన్నప్రాసన చేస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఒక్క నిమిషం నాన్న.
నీకే తిను.
నీకే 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 నీకే.
చాలే చాలండి, నాకెడక చాలు
పట్టుకున్నాడు, ఎంత లాగేసుకుంటున్నాడుగా.
చాలండి.
పెట్టు చాలు.
ఏదో లాగేసుకున్నాడు లోనకి.
లాగేసుకున్నాడు.
హల్లెలూయా. తిన్నాను హామ్ నీకే. Very good, very good.
Very good, very good.
చాలు పెట్టండి అమ్మాయి గారు, చాలు గారు.
ఇదిగో పెట్టండి, రండి.
అబ్బాయి ఏడ్చి ఏడ్చి ఆపేశాడు.
ఆ టయానికి ఏం చేస్తాడు అనుకున్నా.
అవును, నాకు ఇప్పుడు బాగా ఆడాడు, ఇప్పుడు ఏడుతున్నాడు. కొంచెమే పెట్టు, ఎక్కువ వద్దు.
కొద్ది కొద్ది పెట్టు ఉన్నాయి అంటించి.
అంతే. నువ్వు పెడతావా?
ఆహా, ఇక చూసి మరిగాడులే.
ఇదిగా నాన్న.
ఓరి ఏకోండి మనుషులు
అయ్యి ఆడుకోండి.
పెద్దమ్మ మంచి నీళ్ళు తెచ్చరా.
అయ్యగారు ఉంటావా అంటున్నారు.
Okay okay okay, bye.
<laughs> సరే అండి.
చాలా టైం ఉంది, వేరే పని ఉంది మేడం.
ఆ! ఆ! సరే అండి. బయలుదేరండి.
అమ్మా శ్యామం గారు వందనాలు.
నీళ్ళు కాదు.
అమ్మా వందనాలు, వందనాలు, వందనాలు.
ఇటు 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 ఇటు.
ఫోటో పోజ్ బాగానే ఎత్తున్నావు అయ్యో.
అటు చాలమ్మా, అటాని ఇక్కడ చూడు.
అందరిలో మంచం ఎక్కాడ్రా.
తెలుగు చూడు. నువ్వు తెరు, నువ్వు తెరు రే.
తడుతాడుగా.
వాడు చూడు, అటు గట్టి గుచ్చుకోవడం చాలు అయ్యా.
చాలే నాన్న, చాలే చాలే చాలే.
ఇదరా.
చిన్నదేంది అదేంది స్పూను?
ఇట్రా ఇట్రా పక్కరా.
ఇట్రా ఇట్రా నాన్న.
ఇటు ఇటు ఇటు.
మంచి
ఓయ్ ఎవరన్నా
ఆడే ఆడుతున్నా, నీకు మనం పెడితే తినడు,
తినాలి, ఒళ్ళు పగిలిద్ది.
తినడేక తినడు.
ఓరు ఓరు ఓరు, వాళ్ళందరూ పెడితే తిన్నావుగా.
అది అది ఆగు, అది అది ఇటు తిప్పు, అది ఇటు తిప్పు.
ఏది?
నువ్వు ఇటు తిరుగు.
ఆహా.
అదిగో
బాయ్. ఓరే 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 బా బా బా
ఆహా.
తినరాడు.
బా.
అదిగో అత్త అంటే పెడుతుంది, తిను.
ఓళ్ళు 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 ఓళ్ళు.
చాలు,
అయిపోయింది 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 అయిపోయింది.
నోట్లోకి నెట్టు దాన్ని.
చాలు.
చాలు, ఎక్కువైపోయింది. ఫస్ట్ రోజు అంత తినకూడదు నువ్వు.
ఇదిగో ఎవరు
రాయ్ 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 ఇటు ఇటు
ఆడెవడు ఆడుతున్నాడు చూడు, ఎవరు ఆడుతున్నాడు?
నేను ఎత్తుకో సిరి పెట్టిందట.
రాయ్.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
సిరక్క పెట్టాలంట, నీకు అన్నం పెట్టాలంట, పని మాల వచ్చింది. పెట్టేసి
ఇటు తిరుగు నాకు.
నీకు ఎట్ట పెట్టారమ్మ ఇప్పుడు చిన్నప్పుడు?
Shoe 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 shoe.
ఓళ్ళు ఓళ్ళు. నిద్ర వచ్చిందా?
అదిగో అదిగో.
ఓళ్ళు ఓళ్ళు ఓళ్ళు.
ఇటు తిరిగి అంచి అంచి.
పెట్టు.
కొరకుతున్నాడు అంట, వచ్చేస్తున్నాడా?
ఏ నువ్వు పెడతావా?
మ్యాగీని కూడా పెట్టిన, మ్యాగీని కూడా పెట్టిన.
అరా పట్టు.
ఏం చేస్తా?
అరా పెద్ద అబ్బాయి ఆడుతున్నాడు, నిద్రపోతాడు. పట్టు. మా నాన్న మా నాన్న.
అటు తీసుకో, చాలు.
షూ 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 షూ.
ఇద్దరు పట్టు.
తిన్నాడా? వాడికి ఎక్కువ అయింది.
తినాలి.
గెడ్డయ్య అంట, గెడ్డయ్యమంటున్నాడు. గెడ్డేదిరా,
స్పూన్ స్పూన్ ఇదిగో రాసితారా, సిరి రావాలి.
ఎందుకొద్దు రా.
అన్నయ్య చేయనా స్కూల్ ఉంటుంది. ఆ చేస్తారా, ఆ చేస్తా తినరా.
రెండు వచ్చిందా?
ఆ చెయ్యి కూడా పెట్టాడు వెళ్ళి.
సిరి ఇదిగోరా.
తినమ్మా అంటా ఉంటావు కదా.
సరే, బలవంతం పెట్టమాకు, ఇబ్బంది పెట్టొద్దు. చూసారు కదండీ! అంత సింపుల్‌గా జరిగింది. యాక్చువల్లీ మా అక్క కూర, చికెను అయన్నీ వండింది. అదైతే చూపించలా.
కాకపోతే వీడియో తీయడం కుదరలేదు అప్పుడు పిల్లలు
తృప్తిగా భోజనం చేసి వచ్చేసామనమాట.
హడావిడి అయిపోయింది,
ఇప్పుడైతే మన సితార గాడిది కూడా చూస్తారని ఆశపడుతున్నా. చూపించానా వీడియోలో ఎప్పుడన్నా అది?
చూపించలే.
చూపించలా. సితారకి అన్నం పెట్టే వీడియో అనమాట. అది కూడా సేమ్ మేము అక్కడ ఉన్నప్పుడు, మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే జరిగిందిది. సేమ్ అట్టనే ఉంటది. మన అయినోళ్ళ మధ్య నలుగురు, ఐదుగురు మధ్యలో జరిగిందనమాట. ఒకసారి దాన్ని కూడా చూడండి.
నీయక కృపలతో బలపరచితివి.
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సజీవయాగముగా మన శరీరము సమర్పించి, సజీవయాగముగా మన శరీరము సమర్పించి స్తోత్ర చెల్లింతుము.
హల్లెలూయా.
స్తుతి స్తోత్ర
చెల్లింతుము.
యేసునాథుని మేలు,
తలచి,
యేసునాథుని
మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి స్తోత్ర
చెల్లింతుము.
హల్లెలూయా. లేయులను ప్రోగు చేయువా
వాడను.
ఇశ్రాయేలీయుడు భూమికి తన ఈచువాడు. ప్రేమించి యవన కాలం ముగ్గురు బిడ్డలు ఇచ్చినారు. మరి చిన్న బిడ్డ కూడా మరి ఈ రోజున ఆహారం మన పేట అనేది మన యొక్క సాంప్రదాయం ఉంటుంది. మరి మొట్టమొదటి చూసినైతే దావీదు రాసిన కీర్తనలు 127వ కీర్తన 3 మేలు కూడా పాలు విడిచిన దినమందు మరి అన్న గొప్ప విందు చేస్తుంది. దేవునిలో మొరపెట్టింది. ఏం చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ సమాధానమును గాక. 6 మాసాల 6వ దినమున యెహోవా ఆహారం పెట్టబోతుండగా ఆ బిడ్డ మీరు ప్రతిష్ఠించడం ప్రార్థన చేస్తున్నాం, ఆశీర్వదించడం ప్రార్థన. దినము తెలియ వాక్యం రాయొచ్చు. బాలు నడవలసిన మార్గం అని నేర్పము, వయసు జ్ఞానం మనుషులు నీదైంది జనదినము తెలియ వాక్యం రాయొచ్చు. అదిగో నీకు డబ్బులు ఆపరు. అయ్యో డబ్బా బాయ్. అరే రే రే రే, అవి గంట ఎగిరే పరిగెత్తిపోతున్నాయి.
సరే సరే.
కొట్టు దానికి కొంచెం మళ్ళీ వేస్తున్నా.
రైట్.
పట్టు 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 పట్టు. తినాలి తినాలి.
చేతుల మీద నీళ్ళు పోయండి.
మీరు మంచిగా తాగుతారు మంచి.
తింటున్నా పో.
రోజు పళ్ళ మీద పడుతున్నావుగా,
అదే
దాన్ని పట్టేస్తున్నారు చక్కగా. ఎందుకంటే చేతి రెండు సార్లు పడుతున్నారు.
మంచిది వాడుతురా.
నిద్రకు వచ్చేసింది పిల్ల.
అంతే.
ఏమమ్మా? అది ఆ పిల్లాడు చూడు, ఆ పిల్లాడు చూడు. అది కాదు కాదు కాదు. ఆ, ఆ, ఆ. దొరకట్లా? చూసారంటావా? చూసారు కదండి ఎట్లా అనిపించినాయి ఈ రెండు అన్నప్రాసన వీడియోలు అయితే. <chuckles> చాలా ఏంటది గ్రాండ్గా చేద్దాం అనుకున్నా చేయలేని పరిస్థితులు అనమాట. సిరికి చేసాం గ్రాండ్గా బాగానే. అది అప్పట్లో వీడియోలు లేవు, ఫొటోసే ఉన్నాయి. ఎప్పుడన్నా సందర్భంలో ఆ వీడియోలో అయితే చూపిద్దాం అనమాట. ఫోటోలు అయితే. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.